కామం లేకపోతే గృహస్థుడిగా ఏ విధంగా కుటుంబ జీవితం గడపగలడు? అలాగే క్రోధం లేకపోతే, క్రోధం ఉండాలి కదా. ఒక శత్రువు వచ్చాడు, అంతెందుకు, ఒక పశువు కొమ్మడానికి వచ్చింది, వాడికి క్రోధం కోపం ఉంటేనే కదా వాడికి పవర్ ఉంటుంది. తర్వాత మోహం. మోహం అంటే రేపటి కోసం నాకు అది కావాలి ఇది కావాలి అనే ఆశ ఉన్నప్పుడే కదా వాడు సంపాదిస్తాడు, నిజమే కదా. తర్వాత లోభం. లోభం లేకపోతే లుప్తం. లుప్తం లోభం అంటే రేపటి కోసం వాడు సంపాదించాలి, వచ్చిందంతా ఖర్చు పెట్టేస్తే. కాబట్టి కామం, క్రోధం, లోభం, మోహం లాంటివి భగవంతుడు మనిషికిచ్చింది వాడు గృహస్థుడు కావడానికే. సన్యాసంలో ఉన్న నువ్వు కామాన్ని, క్రోధాన్ని, మోహాన్ని, లోభాన్ని వదిలేసేయని చెబితే నీకు వేదశాస్త్రం తెలియదని అర్థం. నువ్వు ఆ విషయంలో నీకు బొత్తిగా జ్ఞానం లేదు. కాబట్టి అవన్నీ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మనం జాతకాలు పొంతన చూసేటప్పుడు ఒక పురుషుడి జాతకంలో కామం లేదు, క్రోధం లేదు, మోహం లేదు, లోభం లేదు అంటే ఇంకేం ప్రయోజనం? వాడు జీవ